ప్రకాశం జిల్లా దర్శి నగర పంచాయతీ శివరాజు నగర్లో ఉన్న ఐదో వార్డు సచివాలయంలో భారత కమ్యూనిస్టు పార్టీ మరియు వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో అర్హులైన వారికి ఇళ్ల స్థలాలు మంజూరు చేయాలని కోరుతూ సోమవారం ధర్నా జరిగింది. ఈ ధర్నాను ఉద్దేశించి సిపిఐ పార్టీ దర్శి నియోజకవర్గం కార్యదర్శి మాడపాకుల రమేష్ బాబు మాట్లాడుతూ పేదలకు గ్రామాల్లో మూడు సెంట్లు, పట్టణాల్లో రెండు సెంట్లు ఇళ్ల స్థలాలు ఇవ్వాలని, ఇంటి నిర్మాణానికి ఐదు లక్షల రూపాయల చొప్పున మంజూరు చేయాలని అన్నారు. గత వైసీపీ ప్రభుత్వం హయాంలో గ్రామీణ ప్రాంతాల్లో ఒకటిన్నర సెంటు, పట్టణాల్లో ఒక సెంటు చొప్పున ఇళ్ల స్థలాల పట్టాలు ఇవ్వడం జరిగిందని, ఆయా ఇళ్ల స్థలాలు పట్టణాలకు సుదూరంగా నివాసయోగ్యం కాని ప్రాంతాల్లో కేటాయించడం జరిగిందని అన్నారు. బీకేఎంయూ రాష్ట్ర నాయకులు జూపల్లి కోటేశ్వరరావు మాట్లాడుతూ దర్శి పట్టణం శాంతినగర్లో చాలా మంది ఇళ్లు లేక అద్దె ఇంట్లో జీవిస్తున్నారని, కూలి పని చేసుకుని జీవిస్తున్నారని, ఎన్నిసార్లు అర్జీలు పెట్టినప్పటికీ ఇళ్ల స్థలాలు మంజూరు చేయలేదని ఆరోపించారు. అధికారులు స్పందించి అర్హులైన వారందరికీ ఇళ్ల స్థలాలు మంజూరు చేసి ఇళ్ల స్థలాల నిర్మాణం కొరకు ఐదు లక్షల రూపాయలు కేటాయించాలని డిమాండ్ చేశారు. ధర్నా అనంతర ఇళ్ల స్థలాల అర్జీలను సచివాలయం కార్యదర్శికి ఇవ్వడం జరిగింది. కార్యక్రమంలో అంచమ్మ, సంపూర్ణ, లక్ష్మి, నారాయణమ్మ, కాసింబి మహేష్ తదితరులు పాల్గొన్నారు.